దేశంలో నరేంద్ర మోడీ వేవ్ లేదు. ఈ మాట ప్రతిపక్షాలు ఆయన ప్రత్యర్థులు చెప్తే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. కానీ బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈ మాట అంటే నిజంగా అది ఒక పెద్ద సంచలనమే అని చెప్పక తప్పదు. ఇప్పుడు అదే జరిగింది. మహారాష్ట్రలోని అమరావతి లోక్సభ నియోజకవర్గం నుంచి బరిలో దిగుతున్న Navneet Rana ఈ మాటలు అనడం పెద్ద కలకలం రేపుతుందని చెప్పొచ్చు. ఇది ప్రతిపక్షాలకు ఒక మంచి అస్త్రంగా మారింది. మోడీ వేవేమీ లేదని, పంచాయతీ ఎన్నికల్లో అయితే ఎలా పోరాడతామో ఈ ఎన్నికల్లో కూడా అలాగే పోరాడి 12 గంటల లోపు ఓటర్లను బూతుకు తీసుకొచ్చి ఓట్లు వేయించుకోవాల్సిన అవసరం ఉందంటూ ఆమె పార్టీ అంతర్గత సమావేశంలో వ్యాఖ్యానించారు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి బయటికి వచ్చింది. ఇదే ఇప్పుడు మహారాష్ట్రలోని ప్రతిపక్షాలకు ఒక పెద్ద అస్త్రంగా మారిందని చెప్పొచ్చు. మోడీ వేవ్తో వచ్చే ఎన్నికల్లో కేంద్రంలో మూడోసారి బీజేపీ అత్యధిక మెజారిటీతో, అంటే ఏకంగా 400 సీట్లతో తిరిగి అధికారంలోకి వస్తుందని చెప్తున్న నేతలకు Navneet Rana వ్యాఖ్యలు ఒకంత షాకుకు గురి చేసేలాగా ఉన్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతం మోడీ వేవ్ లేదన్న వ్యాఖ్యానించిన Navneet Rana గత ఎన్నికల్లో మోడీ వేవ్ ఉన్నా కూడా తాను ఇండిపెండెంట్గా ఇక్కడి నుంచి గెలిచానని చెప్పుకోవడం మరో విశేషం. ఈసారి ఎన్నికల్లో ఆమెకు బీజేపీ టికెట్ కేటాయించింది. బీజేపీ తరపునే ఆమె ఇప్పుడు పోటీ చేస్తున్నారు. Navneet Rana చేసిన వ్యాఖ్యలు నిజమే అంటూ ఎన్సీపీ శరద్ పవార్ పక్షానికి చెందిన ప్రధాన అధికార ప్రతినిధి మహేష్ తపస్ వ్యాఖ్యానించారు. దేశంలో ఎక్కడా కూడా మోడీ వేవ్ అనేది లేదని బీజేపీ ఎంపీ అభ్యర్థులందరికీ తెలుసంటూ చెప్పుకొచ్చారు. అయితే మోడీ వేవ్ లేదంటూ Navneet Rana చేసిన వ్యాఖ్యలు వీడియో దుమారం రేపడంతో ఆమె వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. తన వ్యాఖ్యలను మీడియా వక్రీకరించిందంటూ అందరిలాగే తప్పించుకునే ప్రయత్నం చేశారని చెప్పొచ్చు. మోడీ చేసిన మంచి పనులు ప్రజల ముందు ఉన్నాయని, వీటిని చూసే వచ్చే ఎన్నికల్లో తమ కూటమికి 400 సీట్ల వరకు వస్తాయంటూ చెప్పుకొచ్చారు. ఎన్నికల షెడ్యూల్ వెలువడినప్పటి నుంచి వచ్చే ఎన్నికల్లో బీజేపీకి దక్కే స్థానాలపై రకరకాల చర్చలు తెర మీదకు వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో బీజేపీ సొంతంగా 370 సీట్లు గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్న ఆ పార్టీకి 200 సీట్లు దాటే అవకాశం లేదనే అభిప్రాయం కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశంపై తాజాగా కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. కొద్ది రోజుల క్రితం వరకు తాను బీజేపీకి 180 వరకు సీట్లు వస్తాయని భావించానని, ప్రస్తుత పరిస్థితి చూస్తే ఆ సంఖ్య 150 మించకపోవచ్చంటూ వ్యాఖ్యానించడం విశేషం. అన్ని రాష్ట్రాల నుంచి వస్తున్న నివేదికల ఆధారంగా తాను ఈ మాట చెప్తున్నానని రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. మొత్తానికి మోడీ వేవ్ గురించి Navneet Rana చేసిన వ్యాఖ్యలు మాత్రం రాజకీయంగా పెద్ద దుమారం రేపడం ఖాయంగా కనిపిస్తోంది. Please subscribe TGTV.